ఫ్రెండ్స్, అయ్యప్ప గుడి ఏ విధంగా డెవలప్ అయిందో నెల్లూరులో చూశారు కదా. పక్కా కమర్షియల్ ఏరియా మారి మారిందనమాట. అటువంటి లగ్జరీ ఏరియా తీర్చిదిద్దిన హౌసింగ్ బోర్డులో ఒక అద్భుతమైన ప్రాపర్టీ చూడండి, కళ్ళు చెదిరే ప్రాపర్టీ. ఓన్లీ కట్టుబడి కన్స్ట్రక్షన్, ఇంచుమించు ఒకటిన్నర కోటి, అటువంటి కోటి ముప్పై లక్షలకే ప్రాపర్టీ ఇస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడికి పోయినా కూడా బిల్డర్లు ఏం చేస్తున్నారంటే ఒక నాలుగు ఇల్లులు కట్టేది, ఒక ఫ్లోర్ ఇల్లు కట్టేది, దానికి యాభై లక్షలు అరవై లక్షలు అమ్ముతున్నారు పదహారున్నర అంకణం ఇల్లు. కానీ ఇది నాలుగు ఫ్లోర్లు ఉంది, కింద నుంచి పైదాకా. మూడు కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు. పక్కా కమర్షియల్ ప్రాపర్టీ, మెయిన్ రోడ్డుకు ఉంది, హౌసింగ్ బోర్డు మెయిన్ రోడ్డుకు ఉంది. అరవై అడుగుల రోడ్డు ఇది. రోడ్డు చూపించు ఒకసారి. అరవై అడుగుల రోడ్డుకి మంచి లొకేషన్లో ఉంది. మామూలుగా అయితే దీని వాల్యూ అయితే ఒకటిన్నర కోటి దాకా ఉంది, కానీ కస్టమర్ అయితే కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. మీరు తొందరగా ఫాస్ట్గా
లగ్జరీగా తీర్చిదిద్దారు సింగిల్ బెడ్రూమ్ ని. ఆ పైన డబుల్ బెడ్రూమ్ లగ్జరీ, ఆ పైన double bedroom luxury pent house. ఒక అద్భుతమైన ప్రాపర్టీ, మినీ కాంప్లెక్స్.
కోటి ముప్పై లక్షలు ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదండి. మీరు కానీ డైరెక్ట్గా కస్టమర్తో మాట్లాడితే ఇంకా కూడా రేట్ తగ్గిస్తారు. మీరు ఒకసారి విచారించుకోండి, నెల్లూరులో ఎక్కడైనా కూడా ఇంత మాత్రం బిల్డింగ్ ఈ రేటుకి అయితే ఎక్కడ లేదు. మీరు కావాలంటే వెతుక్కోండి ఎక్కడైనా కూడా. దీని మీద మీకు ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ వస్తుంది.
ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన వాతావరణంలో ఒక మంచి ప్రాపర్టీ సొంతం చేసుకోండి. సొంతం చేసుకోవాలనుకుంటారా? కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మెయిన్ రోడ్ ప్రాపర్టీ అండి. ఇక్కడ బస్సులు కూడా వస్తూ ఉంటాయి, బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి రోడ్డు మీద. మీకు బస్సులు కూడా చూపిస్తాము. ఒకసారి కార్ పార్కింగ్ చూపిస్తాము.
విమాన విమానాలు ఒక్కటే రావు ఇలా.
ఇది చూడండి, ఇది కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ మొత్తం మూడు కార్లు పెట్టుకోవచ్చు దీంట్లో. కార్ పార్కింగ్ ప్లస్ ఇదో ఇది మెయిన్ రోడ్ అండి. చూడండి, బస్సులు కూడా తిరుగుతూ ఉంటాయి. బస్సులు కూడా మీకు మెయిన్ రోడ్లోనే తిరుగుతూ ఉంటాయి చూడండి.
చూడండి చూడండి, మన వాళ్ళు మన వాళ్ళు కూడా చూపించండి.
అటువంటి ప్రాపర్టీ అనమాట.
వాళ్ళ పిల్లలు స్కూల్లో.